హాయ్ అండి, ఈయన కూరగాయలకి వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చారు. కూరగాయలన్నీ సర్దుతూ సర్దుతున్నానండి. ఏమేమి కూరగాయలు తీసుకొచ్చారండి, సర్దుకుంటున్నాను.
ఏమేమి తెచ్చానో చూడు ఒకసారి.
ఏమేమి తెచ్చారు?
ఉల్లిపాయ రేటు తగ్గింది,
ఉల్లిపాయ రేటా?
ముప్పై ఆరు. ఇంతకుముందు యాభై కూడా ఉన్నాయి, కొంచెం తగ్గింది. టమాటాస్ వచ్చి పద్దెనిమిది.
కీర రెండు కాయలు ఉన్నాయి. కీర
ప్లస్ లోన చిక్కుళ్ళు ఉన్నాయి చూసావా?
ఉన్నాయి.
పాడు చేయబాకు ఉండు. ఏంటి తీస్తున్నావు? ఉల్లిపాయ కేజీ ముప్పై ఆరు రైతు బజార్లో.
ఉల్లిపాయలు కొట్లో వేస్తా.
ఆల్రెడీ ఉన్నాయని ఒక యాభై రూపాయలకి తీసుకున్నా.
ఉన్నాయిలే ఉల్లిపాయలు.
టమాటాలు ఒక రెండు కిలోలు తీసుకున్నా, అంటే పద్దెనిమిది రూపాయలు అంట కేజీ, నలభై రూపాయలకి తెచ్చా.
టమాటాలు ఎక్కువ వాడతాం మనం.
రెండు కేజీల కన్నా ఎక్కువే వస్తాయి. టమాటాలు బాగున్నాయా?
టమాటాలు బాగున్నాయి. అట్లా ఉంటే టమాటాలు ఏంటి చక్కగా బాగుంటాయి, పాడవు. మరి చిన్న చిన్నగా నాటుకాయలు బాగా పాడైపోయినాయి. క్యాబేజీ క్యాబేజీ కవర్లో పెట్టి పెడితే వాసన ఉండదు.
నాటికాయలు అన్నారు, తెచ్చా. లేకపోతే మొత్తం వాసన వచ్చేస్తుంది.
ఇది కూడా ఒకటి ఉన్నట్టుంది,
ఉందా? ఏ రెండు వండి వాడేసావు, కర్రీ చేసావు, పోయినసారి చేసావు,
రెండు వండేసాను. అల్లం కడగాలి, అల్లం ఇప్పుడు పెడతాను.
పక్కన పెట్టుకో. వెల్లుల్లిపాయలు ఉన్నాయి చూశాను వెళ్ళేటప్పుడు, ఇంకా తీసుకురాలేదు.
ఎల్లుల్లిపాయలు ఉన్నాయిలే.
ఉల్లిపాయలు కూడా కొంచెం ఉన్నాయని ఒక యాభై రూపాయలు తీసుకున్నా.
ఉల్లిపాయలు చాలా రోజుల నుంచి ఇవే ఎర్రపాయలే. క్యారెట్లు కూడా నాలుగు కాయలు ఉన్నాయి, ఉంటాయిలే ఏమవుతుంది, ఓ రోజు కూర వండేస్తాను క్యారెట్ కూర.
క్యారెట్లు కూడా తీసుకొచ్చా,
ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేసి వండితే క్యారెట్ కూర మంచిది.
కేజీ ముప్పై ఆరు చెప్పాడు క్యారెట్, నేను ఇరవై రూపాయలు తెచ్చా. చిన్ని నువ్వు తినండి క్యారెట్లు పచ్చి బాగుంటుంది.
తింటాం. ఆకుకూరలు ఏంటంటే తోటకూర కట్ చేసేసి బాక్స్లో పెట్టుకున్నా, రేపు కడిగి వండుదాంలే అని కట్ చేసి పెట్టేసుకున్నా. మళ్ళీ అన్నీ ఫ్రిడ్జ్ సరిపోవట్లేదు కట్ చేయకుండా పెడుతుంటే. ఇక ఇప్పుడు పాలకూర చుక్కకూర తెచ్చావు కదా, ఇది ఒక రోజు వండేస్తాను పాలకూర చుక్కకూర. కొత్తిమీర కూడా తర్వాత నేను ఖాళీ సాయంత్రం పూట కట్ చేసి డబ్బాలో పెడతాను.
సరే, ఏంటయ్యి బెండకాయలా?
బెండకాయ బెండకాయలు చక్క లేతగా బాగున్నాయి.
అయ్యి అంతే, ముప్పై ఆరు అంత చెప్పారు.
చక్క ఫ్రై చేసేసి చారు సాంబార్ పెట్టేసాను అనుకో, బెండకాయ చేసేసి సాంబార్ పెడతా ఒక రోజు.
పెట్టు.
ఏంటంటే నాకు లేతగా ఉన్నాయి, వేపుడికే బాగుంటాయి, పులుసుకైనా బాగుంటాయిలే కానీ
అవును, పులుసు బాగుంటుంది బెండకాయ. బెండకాయ తినాలి మంచిది. ములక్కాయ సన్నగా ఉంది, చూపించు ములక్కాయ ఒకసారి.
ములక్కాయ లేతగా ఉంది.
సన్నగా ఉన్నాయి, ఒక్కడు పదిహేను రూపాయలు అంట, రెండు ముప్పై అన్నాడు. సర్లే చాలా రోజులు అయిందని తీసుకొచ్చి సాంబార్లో అట్లా వాడతాంగా.
సాంబార్ కాసినప్పుడు ములక్కాయ క్యారెట్ ఇవన్నీ అవసరం అవుతాయి.
లే పచ్చిమిరపకాయలు ఏరుతున్నావా?
పచ్చిమిరపకాయ, ఈ పచ్చిమిరపకాయ కూడా కారం ఉంటుంది, బాగా ఘాటుగా ఉంటుంది.
బాగుంటుంది.
నాకు అసలు కూరగాయలు ఉంటాయి.
కూరగాయలు ఉండాలి ఏదైనా. ఏ వస్తువు టీ పొడి పంచదార లేకుండా ఉండగలవా ఇంట్లో?
టీ పొడి టీ తాగకుండా ఉండలేం కదా, టీ తాగాలి పొద్దున్నే, సాయంత్రం టీ తాగాలి నిద్రపోయి లేచిన తర్వాత.
సరే, ఆ రెండు ఉన్నాయి. పేస్ట్ లేకుండా ఉండగలవా? పేస్ట్ పళ్ళు రుద్దుకుంటే
ఒంటి సబ్బు లేకపోతే ఏదైనా ప్రతిదీ అవసరమే, ప్రతిదీ ప్రతిదీ అవసరమే.
కంపల్సరీ ఉండాల్సిందే, వాడాల్సిందే మన.
పచ్చిమిరకాయలు మొత్తం ఏరేసావా?
ఇక పచ్చిమిరపకాయలు ఇలా కవర్లో వేసి పెట్టాను. కవర్లో వేసి ఉంచితే తొందరగా పాడవు, జిప్పు కవర్.
అవును, అయ్యే రెండు వారాలు వాడుతాను గట్ట పాడవకుండా.
దొండకాయ ఫ్రై ఒక రోజు చేసేసి
నిన్న అయిపోయినట్టుంది కూరగాయలు సర్దటం. ఏంటి అల్లం అల్లం కడగవా?
కరివేపాకు తీయాలి, అల్లం కడగాలి. కరివే అల్లం నానబెడితే కాసేపు ఆ మట్టి అది వచ్చేస్తుంది.
సరే సరే,
ఇదే ఈ ఉల్లిపాయలు ఆ డబ్బాలు వేసేస్తే ఆ బుట్టలో నేను కరివేపాకు తీసేసుకుంటాను. అందులో
వేసేసుకో మరి. పాడైపోయినాయి పచ్చిమిరకాయలు.
పాడవదు, అన్నీ పచ్చడి చేస్తాను.
పచ్చడి చేయాలి. మళ్ళీ కడుగుతావా అలా పెట్టేస్తావా?
కడుగు కడిగేసి ఆరబెట్టాలి. అప్పుడు తడంతా ఆరిపోద్ది కదా. ఈ పద్దా డబ్బాలు తీసి కడిగి వేయటం నీళ్ళు నీళ్ళుగా నాకు చిరాకు, నాకు ఇష్టం ఉండదు.
టైం వేస్ట్ టైం వేస్ట్.
ముందే కడిగేసి ఆరబెట్టేస్తాను.
కాబట్టి పొడి పొడిలాడు చక్కగా చేసుకోవచ్చు. తాలింపులు వేసినప్పుడు కూడా సౌండ్ పెద్ద రాదు, ఆరిపోయింది.
సరే.
తడిదనుకో.
ఓ నీళ్ళన్నీ చిందిపోతాయి మీద.
అవును. ఏంటి పడుకుంటున్నారు కదా సౌండ్ ఎందుకని పిల్లలు డోరేసి.
తీసుకొస్తే
కోడిగుడ్లు కావాలా? సాయంత్రం వస్తా వస్తా తెస్తాలే.
తీసుకురా.
కరివేపాకు కడుగుతున్నావా?
కరివేపాకు కడిగేసి ఆరబోసేస్తాను.
ఇందులో అది ఉందిగా వడగట్టేది ఉందా?
ఉంటాయి.
అందులో వడగట్టేసి ఉందా చూడు. ఇది ఇందులో బెజ్జాలది గిన్నె, అందులో వడగట్టేస్తా.
అల్లం కూడా అందులో వేసుకో.
వేస్తాను అంతది.
ఇప్పుడు కడుగుతావా, తర్వాత కడుగుతావా?
కడిగేస్తా, మట్టి ఎక్కువ లేదు.
ఇదిగో. అయ్యో, కింద పడింది.
ఎందుకు నేను తీసుకుంటాగా.
ఏం కష్టపడవలే, ఎందుకు కష్టపెట్టమని నేనే వేస్తున్నాను.
ఎక్కువ కష్టపడుతున్నాను. నువ్వు చేసిన డబల్ పని నా మీద నీళ్ళు పట్టడం అది. కాకపోతే ఇట్లా నానబెట్టినా
నానబెట్టి కాసేపు.
సేపు నానబెట్టి సాయంత్రం కడుగుతాలే.
తొన్నిచ్చే ఎందుకు సగం మట్టి రాను, ఎన్ని తలకాయ నొప్పి. సరే, ఇది ఆరబెట్టేస్తావా? కూరగాయలు సర్దటం అయిపోయిందిగా.
కూరగాయలు సర్దటం అయిపోయింది. అది అట్లా నానతా ఉంటే నేను టీ పెట్టుకునేటప్పుడు అది కడిగేసుకుంటా.
సాయంత్రం టీ పెట్టుకుని కడిగేస్తావా?
ఇది కాసేపు ఇట్లా ప్యాన్ కింద ఉంచి ఫ్యాన్ కింద ఆరబెట్టేసేస్తాను. కొంచెం నీళ్ళన్నీ వెళ్ళిన తర్వాత ఒకటి క్లాత్ వేసి పెట్టామనుకో ఆరిపోతుంది.
ఆరిపోద్ది.
క్లాత్ కవర్ వేసేసి పెట్టేసేసి
అప్పుడు డైరెక్ట్గా కూరలోకి వాడుకోవచ్చు. ఏదైనా బాక్స్లో పెట్టుకొని వడిలిపోకుండా ఏసీలో అందులో ఫ్రిడ్జ్లో పెడితే
ఆరిపోతున్న తర్వాత వాడుకోవచ్చు. లేకపోతే ఇలా పెట్టేస్తే పాడైపోద్ది.
అదే అదే సరేలే, ఓకే.
ఇదండి వీడియో.
ఈ రోజుకి ఇదండి వీడియో. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్ అండి.
బాయ్ అండి, Bye bye.
చాలా చాలా thanks.